సార్, మేడం, రాజేష్ గారు ఇక్కడ ఒక సమస్యతో రావడం జరిగింది. ఆయనకు వచ్చినటువంటి సమస్య ఏంటో అడిగి తెలుసుకుందాం.
ఓకే.
రాజేష్ గారు రండి. నమస్తే అండి. ఎక్కడి నుంచి వస్తున్నారు?
నేను మాదాపూర్ నుండి వస్తున్నాను మేడం.
మాదాపూర్ నుంచి. ఇందాకే డైరెక్టర్ గారు చెప్తే విన్నాము, మీరు చేసుకోవాల్సిన అమ్మాయి వల్ల ఏదో చిన్న ప్రాబ్లం వచ్చింది, బట్ అందరూ మిమ్మల్ని అంటున్నానని చెప్పేసి అన్నారు. అసలు ఏంటండి?
అంటే నేను నార్మల్గా జాబ్ అయితే చేసుకుంటుండే మేడం. Day normal happy life lead చేస్తుండే. సడన్గా ఏమైందో ఒక మమ్మీ అదే మా అట్లనే నార్మల్ మా సంబంధాలు చూస్తుంటే సడన్గా అయితే మమ్మీ అన్నది ఎన్ని రోజులు ఇట్లా ఖాళీ ఉంటావు అంటే, ఇప్పుడు వద్దు మమ్మీ తర్వాత చేసుకుంటే ఇంకా లైఫ్ సెటిల్ చేసుకోలేను.
సో మీది ఇది లవ్ మ్యారేజ్ కాదు, అరేంజ్డ్ మ్యారేజే. అరేంజ్ మ్యారేజ్ చేసుకుందాం అనుకున్నారు, లవ్ లాంటిది ఏమీ లేదు.
అలాంటి లేదు. ముందు ఉండే నాకు లవ్ అనేది ఇంట్రెస్ట్ లేదని ఒక పిల్ల బ్రేకప్ అయిపోసిన, నాకు ఇలాంటి ఇంట్రెస్ట్ లేదని. సో సడన్గా అయితే మమ్మీకి ఇట్లా చెప్పగానే సరే నీ లైఫ్ నువ్వు మంచిగా లీడ్ చేసుకోరా అన్నది. సరే అని ఎట్లా మా నార్మల్గా జాబ్ చేసుకుంటా, మమ్మీని బాగా చూసుకుంటా, సో అని మంచిగా నడుస్తున్నాయి. సో సడన్గా మమ్మీ ఒక అమ్మాయిని చూసి ఇద్దరికి నచ్చింది చేసుకోరా అని చెప్పి సంబంధాలు వచ్చింది ఒకటి. చూసుకుంటే చేసుకోరా అని సరే అని చేసుకున్నాం. అంటే
సంబంధం చూసారు మీ మమ్మీ, అది మీకు నచ్చింది.
ఒక 3 మంత్స్ ముందు కాల్ అండ్ మెసేజ్ బాగానే మాట్లాడుతున్నాం. మాట్లాడిన తర్వాత సడన్గా అమ్మాయి ఏమన్నా అంటే మీ ఇంట్లో కూడా మీ హౌస్లో వచ్చి ఉంటా అని చెప్పింది.
ఓకే.
అంటే మ్యారేజ్కి ముందు.
ఏది మ్యారేజ్‌కి ముందే.
సో వద్దు అంటే సరే ఓకే అని చెప్పిన. వచ్చినా సరే వద్దు
మరి వాళ్ళ ఇంట్లో వాళ్ళు, వాళ్ళ పేరెంట్స్ వాళ్ళంతా ఓకే అన్నారంట.
అది తర్వాత నాకు సెకండ్ ఏం చెప్పలేదు.
అంటే మీరు మీ ఇంట్లో మీ పేరెంట్స్‌తో పాటే ఉంటారా? వేరే రూమ్‌లో ఉండేవాళ్ళా?
పేరెంట్స్ మదర్ నేను బ్రదర్ ఉంటాం.
మరి వాళ్ళందరూ ఉండగా మీ ఇంటికొచ్చి ఎందుకు ఉంటది? పెళ్ళైనాక ఎలాగో వచ్చి ఉండాలి కదా!
అది మమ్మీకి అంటే మమ్మీతో మాట్లాడుకున్నా నేను అని చెప్పింది.
వాళ్ళ అమ్మతోనా? మీ అమ్మతోనా?
మా మదర్తో
మీ అమ్మగారు కూడా ఓకే అన్నారా?
ఓకే అని చెప్పింది.
కాదు, మేము అడిగేది వాళ్ళ మదర్తో మాట్లాడుకుందా తనని అడుగుతున్నాను. మీ మదర్తో మాట్లాడవలసిన అవసరం లేదు కదా.
అదేం చెప్పలేదు నాకు. నేను
అంటే మీరు అడగలేదా మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారా అని చెప్పి?
అడిగినా సార్ ఒప్పుకున్నా అని చెప్పింది నాకు. సో దాని తర్వాత మా మదర్తో కూడా మాట్లాడినా సరే అని వచ్చింది. ఒక 1 వీక్ ఉంది. సో దగ్గర ఉండడం కన్నా దూరం ఉండడం కన్నా దగ్గర ఉంటే కొట్లాడాలు ఎక్కువ అవుతున్నాయి అని చెప్పి మళ్ళీ వెళ్ళిపోయింది.
ఓకే.
కాదు, పెళ్ళైనాక ఎలాగో వచ్చి మీ ఇంట్లో ఉండాలి. పెళ్ళైనాక ఉంటదా లేదా అనేదే టెన్షన్ ఓ పక్కన. ముందు వచ్చి ఏం తెలుసుకుందామని? వచ్చిన 1 వీక్‌లో మళ్ళీ అలిగి వెళ్ళిపోయిందా? ఇక్కడేదో గొడవలుగా ఉంది, పడట్లేదు అని.
అసలు ఎందుకు వచ్చింది తను?
వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ 1 వీక్ 2 వీక్స్ దాకా కాల్ అండ్ మెసేజ్ చేయలే నేను.
హ్మ్.
చేయలే. సడన్గా మళ్ళీ ఏమైందేమో
సో ఒక వారం రోజులే ఉంది మీ దగ్గర. వారం రోజుల తర్వాత ఏమంది, ఏమని చెప్పి వెళ్ళిపోయింది? నాకు నచ్చట్లేదు ఇక్కడని వెళ్ళిపోయిందా?
నాకు ఇట్లా దాని తర్వాత ఇంకా కాల్ అండ్ మెసేజ్ ఏం రాలేదు. తర్వాత మళ్ళీ నాకు ఒక 2 వీక్స్ తర్వాత కాల్ చేసి ఎందుకు కాల్ ఏం చేస్తలేవు, మెసేజ్ ఎందుకు చేస్తలేవు అని నాకు తిట్టింది.
వెళ్ళిపోయింది సైలెంట్గా. చెప్పి వెళ్ళిందా చెప్పకుండా వెళ్ళిపోయిందా?
ఆ అమ్మాయే ఓకే.
తిట్టగానే
నువ్వు అలిగెళ్ళిపోయింది కాబట్టి మీరు ఫోన్ చేయడం మానేస్తే ఓ 2 వీక్స్ తర్వాత రెస్పాండ్ అయిందా?
అమ్మాయి ఉన్నప్పుడేమో ఇద్దరు మళ్ళీ 2 వీక్స్ తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చింది.
హ్మ్.
వస్తే నేను అయ్యో ఆమె వచ్చిన ఆనందంలో స్వీట్ తీసుకెళ్దామని స్వీట్స్ తీసుకెళ్తున్నా. అయితే మమ్మీకి కాల్ చేస్తే లిఫ్ట్ చేయడం లేదు, మా వైఫ్కి కాల్ అంటే కాబోయే వైఫ్కి కాల్ చేద్దామని లిఫ్ట్ చేస్తలేదు. ఎందుకు ఇలా లిఫ్ట్ చేస్తలేదు అని చెప్పి ఇంటికి పోయి చూస్తే మా వైఫ్ ఏమో మా బ్రదర్
ఓహో.
బ్రదర్తో.
ఏ బ్రదర్తో? మీ బ్రదర్తోనా?
ఏంటి మీ బ్రదర్ అంటే అన్నయ్య తమ్ముడా?
తమ్ముడు మ్యామ్.
తమ్ముడా? అదే మీ మదర్ ఇంట్లోనే ఉన్నారా?
మీకంటే ఒక 1 ఇయర్ గ్యాప్ ఉండే తమ్ముడితోటి ఆ అమ్మాయి కనిపించిందా?
సడన్గా డోర్ లాక్ లేదు, సడన్గా వస్తే బెడ్ మీద ఉంది.
ఎవరు లేరు? మీ అమ్మగారు లేరా ఆ టైంలో ఇంట్లో?
లేరు.
అంటే కాంప్రమైజ్
అంటే కాల్ చేస్తే లిఫ్ట్ చేయడం లేదని డోర్ ఓపెన్ చేసి చూస్తే బెడ్ మీద ఉంది. అయితే మా తమ్మునికి అడిగిన, నువ్వేంద్ర అట్లెట్లా వండుకో, మా వైఫ్ అబ్బాయి వైఫ్తో అట్లెట్లా ఉంటావు నువ్వు బెడ్ మీద అని, నీకు సిగ్గుచారం లేదా అని.
అంటే కూర్చున్నారా? మీకు ఏదన్నా నన్ను చూడకూడని విధంగా చూసారా?
అదే వేరే వేరే చూడకుండా చూసింది.
నేను పాపం ఇందాక చెప్పడానికే ఇబ్బంది పడ్డారు పాపం ఆ విషయం.
ఏమన్నాడు రెస్పాన్స్ అతనికి?
నాకేం తెలియదు రాబోయ్, అమ్మ చెప్పింది, అమ్మకి పోయి అడుకో, అమ్మకి తెలుసు మొత్తం అని చెప్పింది.
మీ అమ్మ, మీ అమ్మగారు చెప్పారా? ఏమని? ఎల్లి పడుకో అనా?
ఏదన్నా అమ్మకి పోయి అడుకో, నాకు సంబంధం లేదా అని చెప్పింది.
మీ అమ్మ వచ్చారా? ఆహా!
సో అమ్మ మొత్తం ఇదంతటి కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం మీ అమ్మగారా?
అవును.
ఏది మీ తమ్ముడికి నీ కాబోయే భార్యకి మధ్యన?
నువ్వు సొంత కొడుకువేనా?
కాదు.
మీ అమ్మకి నువ్వు సొంత కొడుకు కాదా? మీ తమ్ముడు సొంత కొడుకా? ఆహా! మీ నాన్నకి 2 మ్యారేజెసా? ఓకే. నీకు ఎవరో ఒకరిని అంటగట్టాలి కదా అని ఓ సంబంధం చూసింది. తీరా చూస్తేనేమో ఆ అమ్మాయితో.
మీ అమ్మగారితో
ఏదైతే ఏంది, మీకు చక్కగా సంబంధం చూసి పెళ్లి చేద్దాం అనుకుంది, ఎందుకు ఇలా సడన్ గా మార్పు, ఎందుకు అలా చేసింది అని అడగలేదా మీ అమ్మని?
వచ్చేలోపు మా మదర్ ఇంకా అప్పట్లో రాలేదు. సో వచ్చినాక అడుగుదామని ఆగినాము. బ్రదర్కి తిట్టిన, ఆ అమ్మాయిని కూడా తిట్టి కొట్టిన, ఇట్లా ఎందుకు ఇలా ఎందుకు చేసావు అని.
ఏమంటున్నారు వాళ్ళు? మీ తమ్ముడైతే అమ్మని అడుక్కో అన్నారు, అమ్మాయి ఏముంది?
అమ్మాయి ఏమనలే, కొట్టంగానే ఏడ్చుకుంటూ కూస్తుంది.
కాదు, ఫస్ట్ టైం ఈ అమ్మాయి వెళ్ళిపోవటానికి మీ తమ్ముడు ప్రవర్తన, రెండోసారి మళ్ళీ రావటానికి మళ్ళీ వీళ్ళిద్దరి మధ్యన కనెక్షనా? ఈ అమ్మాయి వెళ్ళి రావటానికి మీ తమ్ముడు కారణమా?
అసలు అమ్మాయి ఎందుకు వచ్చింది, ఎందుకు వెళ్ళిపోయింది, ప్రాపర్ రీజన్ చెప్పండి. ఇంటికి ఎందుకు వస్తుంది అసలు?
అంటే నార్మల్గా ఇద్దరితో నాతో కలిసి ఉందాం, హ్యాపీ లైఫ్ లీడ్ చేద్దామని ఒక.
ఇద్దరు కావాలనుకుంటుంది ఆవిడ. అంటే వెడ్డింగ్ కార్డులో నీ పేరుని బెడ్ మీద అతనా? అంతే కదా. మరి మీ అమ్మగారికి అంటే సవతి తల్లిలాగా చూసే ఇది ఉందా నీకు చిన్నప్పటి నుంచి మీ అమ్మగారు?
లే మదర్ అయినా నేను మంచిగా చూసుకుంటున్నాను చిన్నప్పటి నుంచి.
మరి ఇదేంటి చాలా విడ్డూరంగా ఉంది.
మీ అమ్మ ఏమన్నారు అసలు, అడిగారా?
అడగలే. ఆ లోపు వచ్చేలోపే ఇలా అంటే దాని తర్వాత అడుగుదాం అనుకున్నాను, నా ఇంకా రాలేదు. గంట
మీ ఇద్దరికి పెళ్ళయిందా అవ్వలేదా?
అవ్వలేదు, ఇంకో 6 మంత్స్లో అవ్వబోతుండే.
ఇంకో 6 మంత్స్. అసలు ఈ ఇన్సిడెంట్ అంతా ఎప్పుడు జరిగింది? ఎంతకాలం క్రితం? 6 మంత్స్ బ్యాకా? 1 ఇయర్ బ్యాకా? ఎప్పుడు జరిగింది ఇదంతా?
ఒక 3 months back.
3 months back. 3 months back, 3 months ముందు, అంటే ఒక 6 మంత్స్ ముందు పరిచయం.
డైలీ మీ షో చూస్తుండే కాబట్టి నాకు ఎక్కడ న్యాయం దొరుకుతలే అన్న కాబట్టి.
ఏముంది ఇందులో న్యాయం?
ఏం కావాలి మీకు?
ఆ అమ్మాయి రెడ్ హ్యాండెడ్గా దొరికింది నీకు. ఆ అమ్మని తమ్ముడిని ఆ అమ్మాయిని వదిలి పడేయాలా?
అమ్మాయి వెళ్ళిపోతే వెళ్ళిపోయి మేము
అమ్మ తమ్ముడితోటి లైఫ్ బాగుండాలి కదండి, మా రిలేషన్ డ్యామేజ్ అవుతుంది.
చేద్దామని.
ఆహా.
ఒక అమ్మాయి వెనక ముందు ఎవరు లేనట్టుగా ఎప్పుడు కావాలంటే అప్పటికి పిక్నిక్ వస్తున్నట్టుగా మీ ఇంటికి వచ్చి మళ్ళీ పెట్టి బెడ చదువుకుని వెనక్కి వెళ్ళిపోతూ ఉంటే పెద్దలు ఎవరు లేరా?
మళ్ళీ ఆమె అయిపోయినాక నువ్వు నాకు నీతోనే ఉంటా, నువ్వే కావాలని చెప్తే నేను నాకు వద్దు, నువ్వు ఏడికైనా పో, నా లైఫ్ నేను మంచిగా చూసుకుంటా, నేను ఒక్కడిని ఉంటా కావాలంటే.
ఫ్యామిలీ గుడ్ బై చెప్పేసింది తను వాళ్ళ ఫ్యామిలీకి.
ఇప్పుడు నువ్వేమంటున్నావంటే మీ అమ్మతో మీ తమ్ముడితో నీకు రిలేషన్ బాగుండాలా, ఆ అమ్మాయితో రిలేషన్ బాగుండాలా?
ఇప్పుడు మదర్ ఎట్లా ఉందంటే మదర్తో ఒకసారి మాట్లాడినాక నాకు కన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది.
వాళ్ళతో అన్నా ఉండాలా, వాళ్ళతో కూడా ఉండొద్దా? ఈ అమ్మాయితో అయితే ఉండే ఉద్దేశం లేదు.
అందుకనే మదర్ని కూడా ఇది వచ్చారు,
వాళ్ళు పిలిపించాము, ఓకే వచ్చారు. వాళ్ళిద్దరితో అన్నా ఉండాలా లేదా, వాళ్ళు ఎందుకు నీ జీవితం నాశనం చేశారు అనేది నీ డౌట్. అంతేనా?
అంతే మ్యామ్.
సో వాళ్ళు ఏం అడిగినా సరే మీకు సమాధానం చెప్పట్లేదు. సో ఆ క్లారిటీ కోసం ఇక్కడికి మీరు వచ్చారు, అంతేనా? సో అమ్మాయి కూడా ఇక్కడికి వచ్చింది, తన్ని కూడా పిలుద్దాం. వైష్ణవి గారు రండి. నమస్తే సార్, మేడం. ఆ అబ్బాయి చెప్తున్నటువంటి అమ్మాయి ఈ అమ్మాయి వైష్ణవి.
అదే చూస్తున్నాను మేడం.
వైష్ణవి, రాజేష్ గారు ఇక్కడ మీ గురించి చెప్పడం జరిగింది. అది ఎంతవరకు నిజం అబద్ధం అనేది మీ మాటల్లో కూడా మేము తెలుసుకోవాలనుకుంటున్నాం. చెప్పండి, ఈ అబ్బాయి మీకు ఎలా పరిచయం?
నాకు లైక్ మ్యారేజ్ ప్రపోజల్ వచ్చింది.
ఓకే
సో అప్పుడే పరిచయం అయ్యాడు అతను.
ఓకే, మీరు చక్కగా మాట్లాడుకుంటున్నారు, సంబంధం కుదుర్చుకున్నారు రెండు ఫ్యామిలీస్ కలిపి. సో సడన్ గా వాళ్ళ ఇంటికి వెళ్తాను, మీ ఇంటికి వచ్చి ఉంటాను నేను అని చెప్పేసి అన్నారంట. మీరు ఎందుకు
అతను నాతో బాగా ఉన్నాడు అప్పుడు. సో అందుకనే
మిస్ అవుతున్నావు అని చెప్పేసి వాళ్ళ ఇంటికి వెళ్ళా. మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారా దానికి?
ఒప్పుకున్నారు. జాబ్ చేసుకుంటూ ఉంటామంటే ఒప్పుకున్నారు.
ఏ ఊరు మీది? మీది వాళ్ళది ఎంత దూరం అమ్మా? జాబ్ చేసుకునేదానికి హాస్టల్లో ఉండాలా? అంత ఒళ్ళు కొవ్వెక్కి ఆ ఇంట్లో ఉంటావా? పెళ్ళైనాక ఎలాగో ఉండాలిగా మరి. అర్జెంటుగా ముహూర్తం పెట్టించేసుకుని పెళ్లి చేసుకోపోయారా? ఈ మధ్య మరీ వన్ డేలో కూడా పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు. అంత ఫాస్ట్గా ఉంటే అట్లాగే చేసుకోవాలా?
మిస్ అవుతున్నామన్న ఫీల్తోనే వెళ్ళాం.
అవును, మరి పెళ్లి చేసేసుకోవాల్సింది కదా, పెళ్లికి ముందు ఎందుకు అంత
టైం కావాలి అన్నాడు.
మరి నీ పరువు ఎలాగే పోయింది, మీ తల్లిదండ్రుల పరువు ఎందుకమ్మా ఇక్కడ తీస్తావు?
పేరెంట్స్ దగ్గరుండి పంపించారా వెళ్ళు అక్కడ ఉండు అని? మీ అత్తగారు పిలిచారా?
జాబ్ చేసుకుంటా అంటే పంపించారు మేడం.
జాబ్ అని పంపించారు. ఆ ఇంట్లోనే ఉంటే సేఫ్గా ఉంటుందని, ఎలాగో వెళ్ళాల్సిన ఇల్లు కదా అని పంపించారు. అక్కడికి వెళ్ళి నువ్వు చేసిన పని ఏంటి?
నేను అక్కడ చేసిన పని ఏంటంటే, వాళ్ళ మదర్ ఎవరైతే ఉందో తను చాలా ఫేస్ చేసింది వాళ్ళ ఫాదర్తో. మేము ఆల్రెడీ రిలేటివ్సే, వాళ్ళ మదర్ మేము అంతా.
ఓకే.
ఓకే.
ఈవిడ ఫస్ట్ భార్య కొడుకు, ఆవిడకు ఒక అబ్బాయి ఉన్నాడు. ఆవిడ ఈ స్టెప్ సన్ కింద లెక్క. ఇతన్ని నువ్వు చేసుకోబోతున్నావు. మీ అత్త కూడా రమ్మందా?
నో, నేను ఇతన్ని చేసుకోవాలనుకోలేదు అసలుకి. వాళ్ళ అత్తని వాళ్ళ ఇంకొక కొడుకునే చేసుకోవాలి.
నువ్వు ఆ మాట అనకమ్మా, ఎందుకంటే పెళ్లి సంబంధం కుదిరిన తర్వాత మీరు ఫోన్లలో హ్యాపీగా మాట్లాడుతున్నాం అని చెప్పేసి అన్నావు.
ఇందాక నువ్వేమన్నావు?
వాళ్ళ మమ్మీ అతన్ని ట్రాప్ చేయమని చెప్పింది అసలుకి.
అబ్బో!
ఛీ ఛీ ఛీ. కాదు, ఇందాక నువ్వేమన్నావు? మా ఇద్దరికి ఫీలింగ్స్ బాగా పెరిగినాయండి, అందుకని ఎమోషన్తో అటాచ్మెంట్ తోటి అక్కడికి వెళ్ళి ఆ ఇంట్లో ఉందాం అనుకున్నానండి అన్నావు.
మిస్ అవుతున్నా అని చెప్పాను మేడం.
మిస్ అవుతున్నావని.
ఇతను కాదు, అతను నా మిస్ అయ్యేది.
ఇతన్నే మిస్ అంటే వాళ్ళ మమ్మీ ఇక్కడికి వచ్చి వీడికి ఫీలింగ్స్ పెంచు అని చెప్పింది.
ఆడికి ఫీలింగ్స్ పెంచు,
వాళ్ళ మమ్మీ.
ఎందుకు అంత అవసరం ఏమొచ్చింది?
వీడికి ఫీలింగ్స్ పెంచు అని.
వాళ్ళ మమ్మీకి.
అన్ని ఆస్తులు ఉన్నాయి ఏంటి మీకు?
ఏంటి ఈ ఫీలింగ్స్ పెంచడం ఏంటమ్మా చండాలం? కానీ అలా కాదు, నువ్వు అతన్ని మిస్ అవుతున్నావు అని ఇతని గురించేనా దగ్గరికి వెళ్ళిందా, లేదంటే వాళ్ళ అమ్మ రమ్మందా?
వాళ్ళ మమ్మీ రమ్మని.
మొదటి నుంచి ఇతని మీద నీకు ఫీలింగ్స్ లేవా?
అంతే. ఇప్పుడు నువ్వు మీ అత్తగారు కలిసి ప్లాన్ చేసుకున్న ప్లానా?
నాకు అసలు ఎలాంటి ప్లాన్ లేదు మేడం వీళ్ళ పైన. వీళ్ళ మదరే నన్ను రమ్మని చెప్పింది.
అయితే నువ్వు వెళ్ళిపోతావా?
మీ అమ్మ ఎలా పంపించింది?
వాళ్ళ మమ్మీ చాలా ఫేస్ చేసింది వాళ్ళ ఫాదర్‌తోని. సో, అందుకే
ఆ కక్ష ఫాదర్ మీద చూసుకోవాలా?
చదువుకున్న అమ్మాయివి, జాబ్ చేయడానికి వెళ్తున్నానని చెప్పేసి అన్నావు, ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా? సరే చెప్పు, నెక్స్ట్ ఏమైంది?
సరే కాదు, ఏం స్క్రిప్ట్ రాసింది మీ అత్తమ్మ? కాబోయే అత్తమ్మ ఏం రాసింది? ఇక్కడికి వచ్చి ఏం చేయమంది?
ఇక్కడికొచ్చి నాకేం చేయమని చెప్పలేదు. అతనితో ఉండు, మంచిగా ఉండి వాడికి ఏవైతే ఆస్తులు వచ్చేటివి ఉన్నాయో అవి మాకు కావాలి అని చెప్ప.
రాజేష్ ఆస్తులన్నీ గుంజుకోవాలి.
సూపర్. అసలు ప్లాన్ రీజన్ అదా? అమ్మ ఒక జీవితం ఎందుకు సర్వనాశనం చేసేస్తున్నారు ఇక్కడ అని మాకు కన్ఫ్యూజ్ అయ్యింది.
అమ్మ ఒక అద్భుతమైన సినిమా స్టోరీ ఇచ్చారుగా మీరు.
పర్ఫెక్ట్ రీజన్.
కాదు ఇవన్నీ సినిమాల్లోనే చూసామండి బాబు, ఇదేంటి
కాదు మేడం, ఆవిడేదో చెప్పింది, ఈవిడెందుకు రెడీ అయింది?
ఆస్తి కోసం అంట.
మీ అమ్మ
ఆస్తి కోసం ఏం కాదు మేడం. వాళ్ళ చిన్న కొడుకు అయితే నాకు ఇష్టం.
దేశాన్ని ఉద్ధరించడానికే?
కాదు మేడం.
ఈవిడికి ఒక ఎజెండా ఉంది, చిన్న కొడుకు మీద కన్నేసావు నువ్వు.
అవును.
ఆవిడేమో వచ్చి ఇతని ఆస్తి మీద వేసింది. ఇద్దరికి వర్కౌట్ అయిపోద్దని చెప్పి నువ్వు జాబ్ అని చెప్పి మీ ఇంట్లో చెప్పి ఇక్కడ దూరిపోయావు, అంతే కదా?
అవును మేడం.
మరి ఇప్పుడేంటి మళ్ళీ ఈ అబ్బాయి కావాలని అంటున్నావంట?
పెళ్లి చేసుకుంటే ఆస్తి వస్తుందనే?
వాళ్ళ మమ్మీకి అసలు ఇతను ఉండడం ఇష్టం లేదు. ఎలాగైనా ఇతన్ని జైల్లో పెట్టించాలనడమే వాళ్ళ మమ్మీకి కావాలి.
ఓ, నీ చేత ఫాల్స్ కేసులు వేయించి అబ్బాయిని జైలుకి పంపించడం అనేది ఇంత టార్గెట్.
వాళ్ళ అమ్మ ఎజెండా, మీ ఎజెండా కూడా వాళ్ళ అమ్మ ఎజెండా అయినా?
వాళ్ళు రెండో అబ్బాయిని చేసుకోవడానికి.
వీడు జైలుకి వెళ్తేనే కానీ వాడిని చేసుకోలేనా?
అలా ఏం లేదు సార్.
వాళ్ళ అమ్మకంటే నీకు నీ మైండ్ ఎక్కువ క్రిమినల్గా ఉంది.
నేను వాళ్ళ మమ్మీ ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అన్నీ చూసాను మేడం.
నీకు ఈ అబ్బాయి ఫేస్ చేసే ప్రాబ్లం కనిపించట్లేదా?
కనిపించట్లేదు.
ఎందుకని? అబ్బాయి మగాడు కాబట్టా? లేడీస్ ప్రాబ్లమ్సే కనిపిస్తాయా నీకు?
నీకు ఇతని ప్రాబ్లం కనిపించకపోవటం కాదు, ఇతన్ని గేమ్లోంచి తప్పించాలి నువ్వు. అగ్రిమెంట్ ఇతనితో పాటు అయిపోయింది, ఇతన్ని ఏదో క్రిమినల్ చేసేసి ఏదో చేసి ఇతను తప్పిస్తే కనుక రెండో వాడు రెడీగా ఉన్నాడు కాబట్టి వాడితో వెళ్దామనే ఉద్దేశంతో మీ అత్తమ్మ ఏదైతే కాబోయే అత్తమ్మ ఏదైతే డ్రామా ఆడమందో అది ఆడావు, అంతే కదా?
అంతే.
మీరేంటండి నాకు మా అమ్మ కావాలి మా తమ్ముడు కావాలంటున్నారు, విన్నారా?
ఇద్దరు ఆడ క్రిమినల్స్.
ఇంకే ఫస్ట్ నుంచి కూడా ఈ అబ్బాయి ఏమంటున్నాడు అంటే నన్ను బాగా చూసుకున్నారు, స్టెప్ మదర్లో నన్ను అసలు చూసుకోలేదు అని చెప్పేసి అంటున్నాడు ఆయన.
నమ్ముతున్నారా లేదా అడగండి మేడం అసలు మీ అమ్మగారి గురించి.
ఇప్పుడు ఆవిడ చెప్పింది నిజమేనా? మీరు నమ్ముతున్నారా మీ అమ్మగారి గురించి అలా అంటే?
నాకు ఇప్పుడు చెప్తే నమ్మబుద్ధి కావట్లేదు, కానీ ఇప్పుడు చెప్తుంటే నాకు నమ్మాలనిపిస్తుంది. అది
తెలుస్తుంది అసలు నిజం ఏంటనేది
అసలు ఇప్పటివరకు మీకు
తెలుస్తుంది ఇప్పుడు.
ఇప్పుడు తెలుస్తుంది.
అసలు డౌట్ రాలేదు?
అసలు ఒక్క సెకండ్ కూడా సౌత్ తల్లిలాగా మా అమ్మ అనిపించలేదు అని అన్నావుగా ఇందాక.
డౌట్ రాలేదు, ఏ క్షణం కూడా అనిపించలేదు నాకు అట్లా.
మరి ఆవిడ చెప్పేది మరి నిజమా అబద్ధం?
వాళ్ళ మదర్‌నే పిలిచి అడగండి.
కాదమ్మా, తమ్ముడితోటి రెడీ హ్యాండెడ్గా దొరికేవట నిజమేనా? పెళ్లికి ముందు అంత ఓళ్ళు కొవ్వెక్కున్నావా? రెడీ హ్యాండెడ్గా దొరికావా దొరకలేదా?
దొరికాను మేడం.
ఎలాగో అతన్నే పెళ్లి చేసుకుంటాను కదా అని నీదేమా.
ఈ మొత్తం వ్యవహారంలో చాలా చిన్న విషయంలో మాట్లాడు.
అవునులేండి, నిజమేనండి.
అదే ఉంది మేడం, కామన్.
అసలు వాళ్ళ ఆలోచన విధానం ముందు అది ఆఫ్టర్ ఆల్ కిందే లెక్క. సరేనండి, వాళ్ళ అమ్మనే బ్రదర్ అబ్బాయి అడిగిన రిలీఫే అది కదా, అదేంటో కనుక్కుంటే.
సరే మేడం, వాళ్ళ మదర్ కూడా వచ్చారు సార్, పిలుస్తాను. సునీత గారు రండి.
సునీత గారు, అక్కడ ఉన్న అబ్బాయి ఎవరో తెలుసా?
తెలుసు.
ఎవరు?
మా కొడుకు.
నీ సొంత కొడుకా?
కాదు.
ఎవరు మరి?
సొంత కొడుకు కాదా?
సొంత కొడుకు ఉంచుకున్న కొడుకు.
మరి ఎవరు అబ్బాయి? మీ ఆయన ఉంచుకున్న ఆమె కొడుకు. ఓహో, మరి నీ కొడుకు కూడా, నీకు ఒక కొడుకున్నాడు కదా, మీకు మీ ఆయనకి ఒక కొడుకున్నాడు.
అవును.
వాడు చిన్నవాడు. మరి వీడు రాజేష్ గొంతు ఎందుకమ్మా అలా కోసావు? అంటే నీ అమ్మాయితో పెళ్లి చేసుకుందామని అనుకున్నారు, నీ ఉద్దేశం ఏంటి?
ఆయన ఆస్తి కావాలని చెప్పేసి.
అమ్మ అతను ఏం చెప్తున్నాడంటే నువ్వు చాలా బాగా చూసుకున్నావు అని చెప్పాడు. తీరా ఒక మంచి సంబంధం చూసిందండి. ఇలా ఆ అమ్మాయి 3 months నుంచి నాతో బాగా మాట్లాడింది, మా ఇంటికి వచ్చి ఒక 1 week ఉంటానంది. తీరా ఆ 1 వీక్లో నాకు తెలిసింది ఏంటి అంటే మా తమ్ముడితో అమ్మాయి రెడ్ హ్యాండెడ్గా నాకు దొరికింది. ఇలాంటి అమ్మాయిని నాకు ఇచ్చి ఎందుకు పెళ్లి చేయాలనుకుంది మా అమ్మ అంటే ఈ అమ్మాయిని పిలిచి అడిగాం. ఆ అమ్మాయి ఏమంటుంది, మా అత్త ఆస్తి కోసం అతన్ని ట్రాప్ చేయమందండి, నేను వాళ్ళ రెండో అబ్బాయిని ఇష్టపడ్డాను, ఆ రెండో అబ్బాయికి ఇచ్చే పెళ్లి చేస్తానంది, అందుకే నేను ఇతన్ని ట్రాప్ చేసి మాట్లాడాను అంటుంది. అతను గుండె పగిలిపోయి అతను అడుగుతున్నది ఏంటి, మా అమ్మ ఇట్లా ఎందుకు చేసిందండి, ఇప్పటిదాకా అలా లేనే లేదు, కొత్తగా ఇలా ఎందుకు చేసింది అంటే మాకు తెలిసిన విషయం ఇతని పేరు మీద ఉన్న ఆస్తి కోసం నువ్వు చేసావని, అంతేనా?
అంతే.
అమ్మో,
ఆ అబ్బాయి అడుగుతున్నా సరే ఇప్పటివరకు మీరు ఏ సమాధానం చెప్పకుండా ఉన్నారు కాబట్టి ఆ అబ్బాయి ఇక్కడి వరకు రావాల్సి వచ్చింది, ఇక్కడన్నా సమాధానం దొరుకుతుంది అని.
నాన్న విన్నావా, మీ అమ్మ నీ పేరు మీద ఉన్న ఆస్తి కోసం మీ అమ్మ మీ తమ్ముడు ఆ పిల్ల ఆడిన డ్రామా ఇది. ఎవ్వరి దగ్గర ముచ్చులాగా సమాధానం చెప్పట్లేదు కదా, ఇక్కడ చెప్పింది విన్నావు కదా. ఆ తమ్ముడు కూడా పిలవండి, ఆ తమ్ముడు కూడా పిలిస్తే
ఇప్పటి వరకు నీ ఈ అమ్మాయి వైష్ణవి ఏదో కదలుతుందని అనుకున్నాం కానీ నెమ్మదిగా మాట్లాడేటటువంటి మీ తల్లి కూడా అబ్బో మహామేధావి.
వద్దు సార్, ఇప్పుడు నేను ఏదున్నా నేను ఆ పిల్ల ఫ్లీట్ చేసుకుంటా.
ఇంకా నేను ఇక్కడ కూర్చున్నావు, ఏ విషయం పెట్టో చంపేలేదు నిన్ను.
అసలు ఎందుకు అంత కక్ష ఎందుకండి ఆ అబ్బాయి మీద మీకు?
ఎంత దారుణమే తల్లి. అమ్మ అమ్మ అనే పాత్రకి సెట్ అవుతారా మీరు?
సరే, వాళ్ళ తమ్ముడు కూడా ఇక్కడే ఉన్నాడు సార్. మేడం పిలుస్తాను. బిట్టు రండి. బిట్టు, మీ అన్నయ్యతో నువ్వు చిన్నప్పటి నుండి బానే ఉన్నావా? రిలేషన్ బానే ఉందా? మరి అన్నయ్యకి అలా మోసం చేయాలని ఎలా అనిపించిందబ్బా నీకు?
అంటే నేను కావాలని చేయలే, మా అమ్మ చెప్తేనే చేసా.
అమ్మ చెప్తే నీకు తప్ప రైట్ అనేది తెలీదా? చదువుకున్నావా నువ్వు?
అంటే నాకు మా నాన్న అంటే ఇష్టం, మా నాన్నకంటే మా అమ్మ ఇంకా ఇష్టం. మా అమ్మ చెప్తేనే తన పక్కన వెళ్ళి పడుకున్నా, మా అమ్మ చెప్తే తన పెళ్లి కూడా చేసుకుంటా.
అబ్బాయి ఏంటి అట్లా మాట్లాడుతున్నాడు?
ఓహో, ఓకే
ఏమ్మా ఈ అబ్బాయి చిన్నప్పటి నుంచి ఎదగలేదా బ్రెయిన్? ఏమ్మా
ఏమాయ్ ఈ పిల్లోడు నన్ను లవ్ చేసింది, నీకు బ్రెయిన్ ఉందా లేదా?
వాళ్ళ మమ్మీ చెప్తేనే చేసా, మా ఇంట్లో వాళ్ళ చూసిన సంబంధం మేడం ఇది.
ఏది రెండో అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేస్తామని ఫస్ట్ అబ్బాయికి లైన్ అయ్యానా?
అసలు లైన్ ఏమని చెప్పలేదు మేడం, వీళ్ళ మమ్మీ చెప్పింది.
మీ అమ్మా నాన్న పిలవాల్సింది చెంపల పగల కొట్టడానికి, ఓ ఆడపిల్ల జీవితం ఇలా పెడతారా అని. ఈ అబ్బాయితో అబ్బాయి పడుకోమంటే వాళ్ళ అమ్మ ఏదో చెప్పింది, నీకు బుద్ధి ఏమయ్యింది? ఇతను బాగున్నాడు అతను బాగున్నాడు, ఇక్కడ ఆస్తి కూడా ఉంది, నువ్వు వెంటనే ప్లేట్ ఫిరాయించాలిగా. ఓహో ఈ ప్లాన్ ఏంటి, ఈ అబ్బాయికి వాళ్ళంత ఆస్తుంది, మంచోడు, స్ట్రాంగ్ ఉన్నాడు, జాబ్ చేస్తున్నాడు, ఇతనికి లైన్ వేసి ఇతన్ని పెళ్లి చేసుకుంటావా, ఆ అబ్బాయితో పడుకుంటావా వెళ్ళి? వాళ్ళ వెనకాల ఏముందని?
వీళ్ళ మమ్మీ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసింది కాబట్టి
అదే పాట పాడకలే కానీ
చండాలంగా ఉంది విషయం. ఏదో లో ఇంకోటి ఏదో ఉంది, లేకపోతే నీకేలే నాన్న, మేము ఎవరం తీసుకోవట్లే అమ్మాయిని, ఎవరికి ఇచ్చినా కూడా తీసుకోరు అమ్మాయిని.
తను నాకే కావాలి.
అతని వయసు ఎంత ఉంటుంది?
లేదు 2 years.
2 years తేడా.
నీకంటే నేను
పుట్టినప్పటి నుంచి అమాయకుడేనా అతను? అంతేనా? ఆ మాట తీరు అదంతా కూడా అమాయకుడు?
లేదు, నేను క్లెవర్ క్లెవర్.
ఏంటమ్మా
ఇప్పుడు కావాలా వాడు, ఆ క్లెవర్ గాడు కావాలా?
కావాలి సార్.
ఏది అలా ఉన్నా కూడా ఆ అబ్బాయికి మానసిక ఎదుగుదల లేదు, అంటే శారీరక ఎదుగుదల ఉంటే సరిపోద్దా మనకి?
మా అమ్మ వాళ్ళు చెప్పిన సంబంధం కాబట్టి ఇంకా తప్పదు సార్ నాకు.
అబ్బబ్బబ్బా.
మీ అమ్మగారు చెప్పిన సంబంధం, మీ అత్తగారికి పడిన కష్టం, ఎదురుగా ఉన్న ఆస్తి, ఈ ఆస్తి ఆ అబ్బాయి మీ అత్త కావాలి నీకు, అంతేగాని ఇంకా అసలు నీ నీతి నిజాయితీలు ఏంటి, సొసైటీలో ఎట్లా బతకాలి ఏంటి, మంచి మర్యాద ఇవేమీ అవసరంలా మీకు.
అది కదా అమ్మగారు చెప్పిన అమ్మగారు చెప్పిన అంటుంది. అమ్మగారు ఇతను కదా చెప్పింది, రాజేష్ని కదా అన్నది, మీ అమ్మగారు వాళ్ళు చేసుకోమని.
వాళ్ళు చిన్న వాళ్ళని ఆ అబ్బాయిని అన్నారు కదా, ఆ అబ్బాయినే కదా అన్నది.
చేసే అన్ని తప్పులు మళ్ళీ ఇంత అమాయకంగా సమాధానాలు చెప్తారేంటి వీళ్ళు? మేమేం తప్పు చేయలేదు, మేము చేసిందంతా కరెక్టే అన్నట్టు. మీరు చేసిన తప్పు అని కూడా తెలియట్లేదు అమ్మా నీకు. మా అమ్మ చెప్పింది, మా అత్త చెప్పింది, ఏంటది?
ఏం కాదు సార్, వీళ్ళ ప్లాన్ ఏంటంటే వాళ్ళ అమ్మ పడిన కష్టాలకి ఆవిడ ఇచ్చిన ప్లాన్ ఏంటంటే, ఈ అబ్బాయిని బాగా చూస్తున్నాము, ఈ అబ్బాయి దగ్గర ఆస్తి అంతా రాయించేసుకొని మన ముగ్గురు ఉందాం, వాడిని బయట తరిమేసి జైలుకి పంపించి, ఇది వీళ్ళ ప్లాన్.
అంతే.
దీనికి వీళ్ళ అమ్మ ఈ పిల్ల సపోర్ట్ చేశారు. ఓహో ఈ ప్లాన్ ఏదో బాగుందని. అంతకంటే బంపర్ ప్లాన్ చెప్పనా, వీళ్ళందరిని వదిలిపడేసి ఈ అబ్బాయిని పెళ్లి చేసుకుని ఉంటే బాగా సెటిల్ అయ్యేదానివి, అన్నీ పర్ఫెక్ట్గా ఉండే. నీ బ్రెయిన్, మీ ఆలోచన విధానమే మీ జీవితాన్ని సర్వనాశనం చేసింది.
ఈ అబ్బాయిని చేసుకుంటే ఆస్తి డైరెక్ట్గా వచ్చేది. నువ్వేమనుకున్నావు అంటే ఆస్తి అటు షిఫ్ట్ చేసి అతను చేసుకుందాం అని అనుకున్నావు.
ఆవిడ పడిన కష్టాలకి.
ఆవిడకి అంత తెలివి ఉంటే వాళ్ళ అమ్మ అత్త చెప్పింది తప్పని చెప్పేసి చేసి ఉండేది కాదుగా. మనకు అంత విషయం లేదు కాబట్టి వాళ్ళు ఏం చెప్తే అది చేస్తావు నువ్వు.
అందరూ తింగరోళ్ళే, మొత్తం అంతా కూడా తింగర ఫ్యామిలీ.
బుద్ధికి తగ్గ ప్రవర్తనలు ఇవన్నీ.
ఏమో అనకూడదు కానీ మీ చిన్న అబ్బాయి అలా ఉన్నాడు, మీ పెద్ద అబ్బాయి మీ ఇద్దరిని చక్కగా చూసుకుంటున్నాడు. అసలు మీ ఇద్దరి మీద ఒక్క మాట కూడా అనకుండా చేసిన తప్పుకి ఈ అమ్మాయిని కొట్టాడు కానీ మిమ్మల్ని ఏం అనలేదు, మిమ్మల్ని ఏం అడగలేక ఇక్కడి వరకు వచ్చాడు అబ్బాయి. మరి అలాంటి అబ్బాయిని ఎలా మోసం చేయాలనిపించిందమ్మా మీకు? మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టాడా రాజేష్ ఎప్పుడన్నా? సొంత తల్లిలానే చూసుకున్నాడా?
అవునా?
మరి ఎందుకు అలా చేయాలనిపించింది మీకు? అంత పగేంటి మీకు ఆ అబ్బాయి మీద? చక్కగా బాగుంటే ముగ్గురు కలిసే ఉండేవాళ్ళు కదా.
ఆస్తి అంతా ఆ పిల్లోడి మీద రాసేసాడు మీ ఆయన అనే, మీ ఆయన నిన్ను హింసించాడనే, ఆ కక్ష అంతా ఇతని మీద తీర్చుకుంటున్నావా?
అవునండి.
అయ్యా, ఇంకా ఇంకా ఉన్నారా ఇలాంటి వాళ్ళు?
ఎప్పటి నుంచి ఉందమ్మా కక్ష? మీ ఆయన చనిపోయి ఎంతకాలం అయింది?
2 years అవుతుంది.
అప్పటి నుంచి కక్ష పెంచుకున్నావా? మీ ఆయన్ని అడిగావా, నా కొడుక్కి రాయి అని అడిగావా ఆస్తి? వాడు అమాయకుడు కదా వాడికి రాయి అని అడిగావా?
అడిగాను,
అయినా కానీ పెద్దోడికి రాశాడు.
రాశారు.
అక్కడి నుంచి నీ లోపల ఉన్న కసి కోపాన్ని పెంచావు. ఇప్పుడు ఈ విధంగా దారి దొరికింది. ఈ అమ్మాయితో ఏమని చెప్పావు? ఈ అమ్మాయి అంత సరే అని చెప్పి లొంగిపోయింది.
ఇంకంతే ఆవిడ కష్టాలని చెప్పు.
ఆవిడ కష్టాలు చెప్తుందా?
ఆస్తిలో చేరి సమానం
ఆస్తులు వస్తాయని.
కొంత భాగాన్ని నీకు ఇస్తానని చెప్పావా? అయ్యో బాబోయ్.
ఇప్పుడు ఈ అబ్బాయి ఎలాగో మేనేజ్ చేయలేడు కదా అని వాళ్ళ ఫాదర్ చక్కగా ఇనిషియేషన్ తీసుకొని ఈ అబ్బాయికి రాసిచ్చాడు.
ఏంటి రాజేష్ గారు, మీకు కావాల్సిన ఆన్సర్ దొరికింది అనుకుంటాను ఇక్కడ. ఇవన్నీ విన్న తర్వాత మీకేమనిపిస్తోంది?
అసలు సంబంధం అసలు ఎవరితో పెట్టుకోవద్దని తలుచుకోలేను. ఇప్పుడు ఏదున్నా నేను ఒక్కనే సింగిల్గా ఉంటా, హ్యాపీ లైఫ్ లీడ్ చేసుకుంటా.
అది అంతవరకు బాగానే ఉంది, కానీ మీ తమ్ముడి పరిస్థితి చూస్తే అలా ఉంది, మీ అమ్మ పెద్ద ఆవిడ అయిపోతుంది, ఇలాంటప్పుడు కూడా మీకు అదే అనిపిస్తోందా?
ఇప్పుడు ఇంత చూసాక కూడా మళ్ళీ ఇట్లా మళ్ళీ మోసపోలేం కదా మ్యామ్.
ఇది కథ కాదు జీవితం ప్రోగ్రామ్ని అందరికంటే ఒకరోజు ముందుగా చూడాలి అనుకుంటే Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది. ఇక్కడ ఏ ఆలోచన అయితే ఉంటుందో దాన్ని బట్టే ప్రవర్తన, ప్రవర్తన బట్టే రిజల్ట్. ఈ కేసులో నేను ఇచ్చే జడ్జిమెంటు అదే ఫినిష్. మన ఆలోచన విధానం కరెక్ట్గా లేకపోతే మనిషి ఎంత క్రూయల్గా బిహేవ్ చేస్తాడు అనడానికి మీ ఇద్దరు మంచి ఎగ్జాంపుల్ అమ్మ. ఎంత దారుణంగా ఉందంటే అసలు ఇది నిజమా అనిపించింది నాకు. కాసేపు కాసేపు అంతా ఇట్లా క్లమ్జీ క్లమ్జీగా ఉంది, ఏంటో నిజం కాదేమో ఏదో నడుస్తుంది ఇక్కడ, ఏదో చెప్తున్నారు అని. కాకపోతే ఒకే ఒక క్వశ్చన్, మమ్మల్ని నమ్ముకొని ఒక వ్యక్తి వచ్చినప్పుడు మేబీ ఇక్కడ దాకా కూర్చోవసరం, మీరు ఏ పోలీస్ స్టేషన్కి అతను వెళ్ళినా సరిపోతుంది. కానీ ఒక ఆయుధం పెట్టుకొని ఉన్నావు, ఈ లేడీస్ అనే ఆయుధం ఉంది చూసారా చట్ట ప్రకారం, అది ఎంత దారుణంగా మిస్యూజ్ అవుతుందో దీనికి ఒక కేసు ఎగ్జాంపుల్. అందుకే అబ్బాయి అసలు పోలీస్ స్టేషన్కి వెళ్తే మళ్ళీ ఏం ఫాల్స్ కేసులు వేస్తారో, అదేదో ఇక్కడికి వస్తే మేము కొంచెం తోలు తీసి మాట్లాడతామని అని ఉద్దేశంతో ఇక్కడ దాకా వచ్చాడు. ఎందుకంటే అతనికి ఎక్కడో సిక్స్త్ సెన్స్లో అనిపిస్తుంది, ఒక అమ్మాయి ఎంత దారుణంగా నన్ను మోసం చేస్తుంది. ఆ అమ్మాయి అన్న మాట ఏంటి, మీ అమ్మని అడుక్కో వెళ్ళి. ఆ పిల్లోడు అన్న మాట ఏంటి, అమ్మ చేయమంది అమ్మ చేయమంది నేను పడుకున్నాను. అసలు ఆ పిల్లోడు ఆ ఫిజికల్గా కలిసాడంటే కూడా నాకు కొంచెం డౌటే. ఆయన ఆవిడ ఒప్పుకుంటుంది, ఆయన ఒప్పుకుంటున్నాడు, మరి ఏమి నేర్పించావు పిల్లోడికి? ఇక్కడ ఇతనికి వచ్చిన డౌట్లో మా అమ్మ అలాంటిది కాదండి సార్, ఇందా నుంచి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నది అదే. ఈ అబ్బాయి నమ్మలా, నీ నిజస్వరూపాన్ని మేము చూపించాల్సి వచ్చింది ఇక్కడ. ఏంటి ఆస్తి. ఈ రోజున ఆస్తి తగాదాలు అనేవి ఎంత క్రూయల్గా దిగుతున్నాయంటే లీగల్ ప్రొసీడింగ్స్లోకి వెళ్ళినా సంవత్సరాలు పడుతుందని మనిషిని లేపేస్తున్న సందర్భాలు. అలాంటి పొజిషన్ నుంచి అసలు నిజంగా అబ్బాయి బతుకున్నాడంటే అబ్బాయి అదృష్టం. ఎక్కడ నువ్వు ఎందుకు మీ ఆయన నీకు రాయలా అలాంటి ఒక కొడుకుని పెట్టుకొని అంటే, నాకు అనిపిస్తున్న డౌటు అసలు నువ్వు చాలా దారుణమైన మనిషివి, అది మీ ఆయన మాత్రమే కనిపెట్టాడు, కొడుకు కనిపెట్టలే. ఎందుకంటే పొద్దుటెళ్తే రాత్రికి వస్తాడు, ఆ పిల్లోడి పని, ఆ పిల్లోడి చదువు, ఆ పిల్లోడి వ్యవహారమే సరిపోయింది. ఉన్నంతలో ఏదో ఒక అమ్మ, ఫస్ట్ అమ్మ చచ్చిపోయింది ఆ పిల్లోడికి, నాన్న చిన్నప్పటి నుంచి నీ దగ్గరే పెంచాడు. పెంచినప్పుడు ఏముంది, అమ్మ బాగానే చూస్తుందని అనుకుంటున్నాడు. నీ బుద్ధి అలవాటై నీ బుద్ధి గురించి తెలిసి మీ ఆయన మొత్తం ఆస్తి ఆ పిల్లోడికి రాశాడు. ఆయన స్వార్జితమైన ఆస్తి ఆయన ఎవరికి రాస్తే వాళ్ళకే వెళ్తుంది. ఆ సంగతి నీకు తెలుసు. మీకు సిల్లిగా రాయలే, అడుగు తినండి రోడ్డు మీదకి వెళ్ళి. ఎందుకంటే మీ బుద్ధి బట్టే మీ ప్రవర్తన ఉంది, దానికి రిజల్టే మీ ఆయన చేసిన పనిష్మెంట్. రూల్ ప్రకారం ఆ పిల్లోడికి ఎంతో కొంత రాయాలి. ఆయన ఎవరికి రాయకపోతే వీళ్ళిద్దరూ సమాన వాటాదారులు. కానీ ఆయన ఫుల్గా ఇక్కడ రాసేసాడు, నువ్వు ఎలా ఆయనను పట్టుకుని అడిగావు కదా. వాళ్ళు చెప్పిన సలహా ఏంటంటే ఎవరో ఒక అమ్మాయిని పెళ్లి చెయ్యి, మీ ముగ్గురు గూడు పుటాన్ని వేసుకుని ఆస్తి మొత్తం కొట్టేయండి ఆడిది అని. ఎంత ఆస్తి ఉందో, ఉన్నవి రెండు ఇళ్ళు. నీ ఆలోచన విధానానికి అలాంటి పిల్లోడికి నువ్వు ఎంత బ్రాడ్ మైండ్తో ఉండాలో తెలుసా? ఆ పిల్లోడిని చూడాలంటే నీకు ఈ పిల్లోడు అవసరం. మీకు ఆస్తులు లేకపోయినా కూడా ఇక్కడ మహావృక్షం ఉన్నట్టు లెక్క.
సొంత అమ్మ కంటే ఎక్కువ నిన్ను ఇష్టపడుతున్నాడు. ఎందుకంటే అమ్మ లేని వాళ్ళకే తెలుస్తుంది అమ్మ వాల్యూ ఏంటి అని. నీకు కొడుకు వాల్యూ తెలియదు, కానీ ఆ పిల్లోడికి అమ్మ వాల్యూ తెలుసు. నేను ఇప్పుడు అబ్బాయిని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే అసలు నీలాంటి సరౌండింగ్స్లో కూడా ఉండొద్దు, ఆవిడ అమ్మ కింద పనికిరాదు నాన్న అని. ఎవ్వరూ లేరు అనుకుని బతకండి. అందులోని ఇట్లాంటి అమ్మాయిని అసలు నమ్మకండి. నీకు తగ్గ మంచి అమ్మాయి వస్తుంది లైఫ్లో, ఎక్కడొక్కడ ఉంటారు మంచి ఆడపిల్లలు కూడా ఉన్నారు అక్కడక్కడ. మీ కేసు ప్రొసీడింగ్స్ అమ్మా, ఏమి నువ్వు అసలు నాకేంటో అర్థం కూడా కావట్లా. అసలు మీ అమ్మా నాన్నతో ఫోన్ మాట్లాడాలి, ఒకసారి మాట్లాడినా నాకు నీ స్టోరీ ఎక్కడ నమ్మడానికి లేదు తెలుసా. మీ అమ్మా నాన్న నాకు తెలిసి ఒక పెళ్లి సంబంధం అన్న వాళ్ళు ఇలాంటి ఒక సంబంధం ఉంటే ఈ అబ్బాయికి ఇచ్చి ఆమెను కట్ చేసేస్తారు. అప్పుడు నీకేంటి, ఆడపడుచులు గొడవ లేదు, అత్త గొడవ లేదు, మామ గొడవ లేదు, హ్యాపీగా ఆస్తి ఒక్కడే ఒక్క కొడుకు. నువ్వు ఎలా రకం తీసుకెళ్ళిపోయినా ఓకే, ఆస్తి అంతా ఇంట్లో పెట్టుకుని మహారాణిలాగా తిరగవచ్చు. అలాంటి ఒక స్టోరీని మోసం చేసి ఆ అబ్బాయి జీవితం నాశనం చేసి ఆ అబ్బాయి దగ్గర నుంచి లాక్కోవాలి అని మీ అమ్మా నాన్న అయితే అనుకోరు. మీ అమ్మా నాన్న స్వార్థంగానే ఆలోచిస్తారు. ఈ స్టోరీ అంతా నీది ఆవిడదే అని నా ఉద్దేశం. మీ అమ్మా నాన్నతో మాట్లాడమంటారా?
వద్దు మేడం.
వద్దు. సో సంబంధం చూసినాక నువ్వు ఏడిసిన ఏడుపు ఏంటంటే ఈవిడ కష్టాలు పెద్ద సతీ సావిత్రి కష్టాలు పడిందని నీ ఫీలింగ్. అలా ఆయనకి తెలియదా అలాంటి కొడుకున్న వాటిలో కొంచెం ఆస్తి రాయాలని? ఇన్ కేస్ అలా రాస్తే ఈ అబ్బాయిని ఎప్పుడో బయట తరిమేసేది తెలుసా. ఈ సంబంధం కూడా చూసేది కాదు. వాళ్ళ నాన్న ఉన్నంత వరకే ఆ బతుకంతా. 2 years నుంచి 3 years నుంచి అబ్బాయి బయటే ఉన్నాడు జాబ్ నిమిత్తం. ఆస్తి ఎప్పుడైతే రాశారో ఇగో నిన్ను ఎంటర్ చేసింది. మీ ఇద్దరు ప్లాన్ ఏంటి? ఆస్తి మొత్తం కొట్టేయడం. ఏం చేసేవాళ్ళు మీరు నెక్స్ట్? ఆ అబ్బాయికి పెళ్లి చేసేవాళ్ళు సీక్రెట్గా. ఆ నైట్ చూడకపోతే వెంటనే డైవర్స్ అనేదానివి, లేదా ఆ టైంకి ఏదో క్రిమినల్ కేసు ఫైల్ చేసి మ్యారేజ్ నిమిత్తం క్యాన్సిల్ అయ్యింది అడిషనల్ డౌరీ అని అనవసరంగా అబ్బాయి మీద కేసు ఫైల్ చేసేవాళ్ళు. ఇంతేనా? చిల్లర బుద్ధులు ఎక్కడి నుంచి వస్తారమ్మా? కొన్ని కేసులు మేము నమ్మలేకపోతున్నాం తెలుసా, ఇట్లాంటివి కూడా ఉంటున్నాయా సమాజంలో అని. మీ చూసినాక ఇట్లాంటివే వస్తున్నాయి కన్సల్టేషన్లు కూడా. అయ్యో ఏంట్రా బాబు ఎక్కడో ఒక చోట ఉన్నారేమో అనుకుంటున్నాం, రెగ్యులర్గా ఉన్నారా సొసైటీలో అని. ఏం చేస్తారు ఇప్పుడు నుంచి? ఏం చేస్తారు మీరు? నీ ఫేసు సొసైటీకి చాలా డేంజర్. ఎందుకంటే నువ్వు ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుంటావో లేదో కూడా నాకు డౌటే. ఇక్కడ ఆస్తి ఉంది కాబట్టి ఈ ఆస్తి కొట్టేద్దామని నీ చిల్లర వేషాలు. వాళ్ళ దగ్గర చిల్లిగా కూడా లేదు, రేపు నుంచి అడుక్కు తింటారు వాళ్ళు. ఈ అబ్బాయి చేత ముష్టి కూడా వేయించను నేనైతే. వాళ్ళ కర్మఫలానికి వాళ్ళ ఆలోచన విధానానికి వాళ్ళు అనుభవించాల్సిందే. అప్పుడు చేసుకుని ఏం చేస్తావు? ఆ అబ్బాయిని పోషించి ఆవిడని పోషిస్తావా? జాబ్ చేసుకుని సతీ సావిత్రి అవతారం ఎత్తావుగా, పోషిస్తావా? పోషించుకో. మీ ముగ్గురు అదే పని చేయండి. నేను మీ పేరెంట్స్తో కూడా మాట్లాడతాను, మీరిద్దరు చేసిన చిల్లర వేషాలు తెలియాలి కాబట్టి. నాన్న ఆవిడ మీద లీగల్ యాక్షన్ తీసుకునే రైట్స్ నీకున్నాయి. మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వచ్చు. మమ్మల్ని ఏమైనా సపోర్ట్ చేయమంటావా? చీ వాళ్ళ పాపని వాళ్ళే పోతారంటావా?
వాళ్ళ పాప వాళ్ళు పోతాను, నేను అసలు నాకు వాళ్ళతో సంబంధం కూడా ఉంది ఇప్పుడు నాకు.
నీ ఇంట్లో ఏమైనా సామాను ఉంటే అవన్నీ తెచ్చేసుకోండి, అదేదో వేరే చోట ఉంటున్నారట. మిగతా 2 ప్రాపర్టీస్ ఏవైతే
వాళ్ళకే ఉంచుకోమని చెప్పి నేను వెళ్ళిపోతే ఇట్లా.
అది రెంటెడ్ హౌస్ కదా.
ఏ సామాన్లు ఏం అవసరం లేదు మ్యామ్. నేను
సామాన్ వద్దు, ఏమొద్దు. ఆ ఉన్న రెంటెడ్ హౌస్ లో మీరు కష్టపడి మీరు సంపాదించుకుని మీరు ఉండండి అమ్మా. ఏదైతే మీ హస్బెండ్ రాసిన పొలాలు ఇవి ఉన్నాయో, హౌస్ ఉందో, ఆ అబ్బాయి తీసుకుంటాడు. మీకు చెల్లి గవ్వ కూడా ఇవ్వడు, అబ్బాయి మెయింటెనెన్స్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు మీకు. మీకు ఆ కేసులు వేసే రైట్స్ కూడా లేవు. అర్థమవుతుందా? కానీ అమ్మాయి మీద ఒక కంప్లైంట్ ఇవ్వమ్మా మీ అమ్మగారి మీద. ఎందుకంటే రేపొద్దుట ఏమన్నా ఫాల్స్ మెయింటెనెన్స్ కేసు వేయడానికి ఆవిడకి అవకాశం ఉంది. అర్థమవుతుందా? ప్రాపర్టీ షేర్లు ఆవిడకి చిల్లిగవ్వ రావు, కానీ మెయింటెనెన్స్ అడగడానికి అవకాశం ఉంది. కాబట్టి మేము ఈ వీడియో కూడా మీకు ఇస్తాము, మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి. ఇలా ఒక చీట్ చేశారు కాబట్టి భవిష్యత్తులో ఆవిడకి మెయింటెనెన్స్ రాకుండా ఉంటుంది. ఓకేనా? మీ లైఫ్ మీరు ఇండివిజువల్గా చూడండి. మీరు మమ్మల్ని ఏదైతే అడిగారో ఆవిడ ఎలాంటిదో మాకు చూపించండి అని క్లియర్గా మీ ముందే అన్నీ ఒప్పుకుంది, విత్ ఎవిడెన్స్ తోటి ఉంది. టెలికాస్ట్ అయినాక సీడీ పెట్టుకోండి.
ఓకే
మేడం, ఈ కేసులో ఆవిడకి భవిష్యత్తులో మెయింటెనెన్స్ వేయడానికి అవకాశం ఉందండి. అది లేకుండా చేయడం చాలా ఇంపార్టెంట్. ఆ అబ్బాయిని చూసి జాలిపడాలి అంటే వాళ్ళ ఆలోచన విధానం అలా ఉన్నప్పుడు చాలా డేంజర్, ఏదన్నా చేస్తారు. ఇందాక సార్ అన్నట్టు క్రైమ్కి వెళ్ళడానికి కూడా అవకాశం ఉండేది. ఎక్కడో అదృష్టం బాగుండే అబ్బాయి ఇక్కడ సేవ్ అయ్యి ఇక్కడ దాకా వచ్చాడు. కానీ ఇప్పుడు వాళ్ళ జాబ్ ఎట్లా చేస్తారో అదే పెద్ద పనిష్మెంట్. వాళ్ళ ఆయన ఇచ్చిన పనిష్మెంటే కంటిన్యూ అవ్వడం బెటర్ అనేది నా ఉద్దేశం. వాళ్ళ ఆయన ఇచ్చిన పనిష్మెంట్ ఏంటి? ఆస్తి ఇవ్వకపోవడం, చిల్లి గవ్వ ఇవ్వకపోవడం. ఇప్పుడు అడుక్కుదేనంట రోడ్ల మీద పడి, లేదా కష్టపడండి. ఎవరినో మోసం చేస్తే డబ్బులు రావు, కష్టపడాలి, కష్టపడి సంపాదించేదే నిలుస్తుంది అని మీ ఇద్దరు జ్ఞానోదయం అయితే ఆ పిల్లోడు బాగుపడతాడు.
రాజేష్ గారు, మీరు ఇక్కడ ఏ సమాధానం కోసం అయితే వచ్చారో, మీరు ఎంత అడిగినా చెప్పని సమాధానాలన్నీ కూడా ఇక్కడ ఈ వేదిక మీద మీకు దొరికాయని నేను అనుకుంటున్నాను.
అవును మ్యామ్, దొరికింది.
ఓకేనండి. సో హ్యాపీగా మీ లైఫ్ మీరు లీడ్ చేయండి, హ్యాపీగా మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోండి, హ్యాపీగా ఉండండి. ఏమ్మా, మీరు చేసింది ఎంత పెద్ద తప్పు అర్థమైందా? వెళ్ళండి, ఇంకా మీ పని మీరు హ్యాపీగా చేసుకోండి, మీరు కూడా హ్యాపీగా ఉండండి. Thank you. Thank you sir, thank you madam. ఒకటేంటంటే మీరు ఎవరైతే ఉన్నారో మీ సమస్య మీ వరకే మీ ప్రాబ్లం అనేది సాల్వ్ అవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటామండి. ఇక్కడ వరకు మీరు రాకూడదని మేము కోరుకుంటాము. జస్ట్ ఏదున్నా మీ కమ్యూనికేషన్ అనేది ప్రాపర్గా ఉంటే ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోతాయని నా ఉద్దేశం. ఒకవేళ అది కూడా అవ్వని పరిస్థితిలో, ఇంకా మా వల్ల కావట్లేదు అనే పరిస్థితులు ఇక్కడికి వస్తే డెఫినెట్గా డాక్టర్ గారు అండ్ అలాగే అడ్వకేట్ మేడం మీకు కావాల్సినటువంటి సలహాలు ఇస్తారు. Anyways, thank you so much. ఇందాక వచ్చినటువంటి ఫ్యామిలీకి కూడా మీరు మంచి క్లారిటీ ఇచ్చినందుకు thank you so much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.